శ్రీమాత్రే నమః. మనకు తరచూ అనారోగ్యం ఇబ్బంది పెడుతూ ఉంటే, ఏదో ఒక వ్యాధులు రావడం, మనం నిరుత్సాహంగా ఉండడం, ఒక వ్యాధి తగ్గితే ఇంకొక వ్యాధికి దారి తీయడం, ఈ మందు వేసుకుంటే అది సైడ్ ఎఫెక్ట్స్ వచ్చి ఇంకొక వ్యాధి రావడం, ఇంట్లో ఎప్పుడూ తరచూ అనారోగ్యాలు రావడానికి గల కారణం ఏమిటనేది జాతకంలో ఒకసారి పరిశీలన చేసుకోండి. జాతకరీత్యా వేరే పరిహారాన్ని మనం చెప్పవచ్చు. నేను మనం సావధానంగా అంటే నామకే వాస్తిగా ప్రస్తుతం ఏ ఆరాధన వల్ల ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవచ్చు అనేటువంటి అంశాన్ని మాత్రమే మీకు తెలియపరుస్తున్నాను. వ్యక్తిగతంగా వేరే మనం దాంట్లో ఉన్నటువంటి రోగస్థానాన్ని, వ్యయస్థానాన్ని, శత్రుస్థానాన్ని ఇట్లాంటివన్నీ కూడా చూసుకోవాలి. మారక స్థానాన్ని ఇలాంటివన్నీ కూడా చూసుకొని మనం కొన్ని తెలుసుకొని ఆ ప్రయత్నాలు చేయవచ్చు. కానీ అంత దూరం పోకుండా మనం ఒక సింపుల్ రెమెడీగా వెళ్ళాలి అని అనుకున్నప్పుడు విశేషంగా ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్ సూర్యనారాయణ స్వామి వారి చేత ఆరోగ్యాన్ని సంపూర్ణంగా పొందగలమని ఋషులు మనకు అనేకమైనటువంటి సూర్యారాధనల్ని మనకు అవకాశంగా కూడా కలిగించి ఉన్నారు. వాటిల్లో అత్యంత విశేషమైనటువంటిది, శక్తివంతమైనటువంటి కొన్ని నేను మీకు తెలియపరుస్తాను. వాటిల్లో ముఖ్యంగా ఆదిత్య హృదయము అనేటువంటి హృదయ స్తోత్రాన్ని చక్కగా కూడా విశేషంగా ఆదివారం పూటైతే ఆరు సార్లు చదవండి. ప్రతిరోజు నిత్యము ఒక్కసారైనా సరే స్నానం చేయడం, సూర్యుడికి ఎదురుగా నిలబడడం, ఒక్కసారి ఆదిత్య హృదయం పారాయణం చేసుకోవడం, దోసిల్లో అన్ని నీళ్లు తీసుకొని సూర్యుడికి ఇలా సమర్పణ చేయడం ద్వారా విశేషమైనటువంటి ఆరోగ్యాన్ని పొందుతారని మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకనంటే ఆదివారం పూట చెయ్యకూడనటువంటి పనులన్నీ చేయడం ద్వారా మాత్రమే అనారోగ్యాన్ని కూడగట్టుకుంటున్నారు. ఆదివారం పూట తలకి నూనె పెట్టకూడదు. ఆదివారం పూట ఎట్టి పరిస్థితుల్లో తలస్నానం చెయ్యాలి. ఆదివారం పూట మద్యము మాంసము తినరాదు. అది మీరు ఒక్కసారి ఆదిత్య హృదయం చదివితే దాంట్లో మీకు క్లీన్గా అర్థమవుతుంది. మనకు ఎటువంటి పనులు చేయొచ్చు, ఎటువంటి పనులు చేయకూడదు అనేది కూడా ఆదిత్య హృదయాన్ని మీరు వినండి. చదవడం రాకపోతే యూట్యూబ్లో పెట్టుకోండి, రోజుకొక్కసారి వినండి, పుస్తకం దగ్గర పెట్టుకోండి, కొంతకాలానికి మీకే అది బాగా చదవడానికి వచ్చేస్తుంది. కాబట్టి ఆదివారం పూట ఆరు సార్లు చక్కగా ఆదిత్య హృదయాన్ని వినడం కానీ లేదా పారాయణం చేయడం కానీ చేయండి. అద్భుతమైనటువంటి ఆరోగ్యాన్ని మీరందరూ కూడా పొందుతారు. దీంట్లో ఎటువంటి సందేహము కూడా లేదు. ఎందుకంటే ప్రపంచం మొత్తం కూడా వికసిస్తుంది, అద్భుతమైనటువంటి సృష్టి ఆరంభమవుతుంది అని అంటే మనకు ఉదయం పూట సూర్యనారాయణ స్వామి వారి యొక్క అనుగ్రహం చేత మాత్రమే సృష్టి కదులుతూ ఉంటుంది. కాబట్టి ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్. కాబట్టి విశేషమైనటువంటి సూర్యారాధన వల్ల పూర్వంలో సూర్యుడి ఆరాధన చేయాలి అంటే పూర్వం అందరూ కూడా ప్రతి ఒక్కరూ ఆదిత్య హృదయాన్ని నోటికి తెచ్చుకొని మరి చక్కగా చదివేటువంటి వారు. ఇప్పుడు సూర్యారాధన తగ్గిపోవడం వలన మాత్రమే ఇటువంటి అనారోగ్యాలకు అన్నిటికీ కూడా మనం కారణమవుతూ ఉన్నాం. మీరందరూ కూడా ఆది అంటే మొదలు, అంటే మొదటి వారమే సూర్యనారాయణ స్వామి వారి యొక్క వారము. సూర్యుణ్ణి ఎవరైతే ఆరాధన చేస్తారో విశేషమైనటువంటి ఆరోగ్యాన్ని పొందుతారు అని చెప్పేసి ఆ స్తోత్రంలో స్థవిరంగా కూడా మనకు చెప్పబడి ఉన్నది. అందరూ కూడా ఆదిత్య హృదయం గురించి తెలుసుకొని ఇంకా విశేషంగా పారాయణాదులు చేస్తూ మనకు అనారోగ్య బారిన పడకుండా ఉండడానికి ప్రతిరోజు కూడా నమస్కార ప్రియే సూర్య, సూర్యుడికి ఒక నమస్కారం చేస్తే చాలట, చక్కటి ఆరోగ్యాన్ని ప్రసాదిస్తారు. అట్లానే ఒక చేతిలో కాస్త దోసిలి నిండా నీళ్లు తీసుకొని సూర్యుడికి చూపించి ఒక మూడు సార్లు వదిలిపెట్టండి, సంపూర్ణమైనటువంటి ఆరోగ్యాన్ని పొందుతారని మీకు ఈ చక్కటి ఉపాయాన్ని తెలియజేస్తూ ఉన్నాను. శుభం భూయాత్.